Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరో సరికొత్త వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇంతకీ మీరందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలా మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఈరోజు ఇంతకీ ఏంటి ఆ వీడియో అనుకుంటున్నారా అండి? ఇదిగోండి, ఇదైతే నేను మీషోలో ఈ నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అయితే ఆర్డర్ చేశానండి. టోటల్లీ 5 మీటర్స్ పైనే ఉందండి క్లాత్ అయితేను. దీంతో లాంగ్ షర్ట్, అదే లాంగ్ కోట్ అంటారు కదండి, అలాంటిది అయితే డిజైన్ చేద్దామండి. దీంతో లాంగ్ కోటే కాదండి, డ్రెస్ కానీ బేబీ ఫ్రాక్స్ కానీ ఇలా ఏదైనా డిజైన్ చేసుకోవచ్చు. క్లాత్ అయితే చాలా స్మూత్గా బాగా ఉందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. నెట్ డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. కలర్స్ ఆప్షన్స్ కూడా ఉందండి. మనకు నచ్చిన కలర్ అయితే చూస్ చేసుకోవచ్చు. ఇంకా దీన్ని అయితే మనము మనకి ఎంతైతే కావాలో అంతైతే ముందు సపరేట్గా చేసుకుందామండి. ఎందుకంటే ఇది చాలా ఎక్కువ ఉంది క్లాత్ కాబట్టి మనకైతే ఒక 2 మీటర్స్ అయితే సరిపోతుందండి. ఇందులో నుంచి మనం ఒక 2 మీటర్స్ అయితే క్లాత్ తీసుకొని మనం ఇప్పుడు shrug అయితే కట్ చేసుకుందామండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న విన్నపం అండి. ఇదే మొదటిసారిగా నా వీడియో చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి ఎన్నో సరికొత్త వీడియోస్ అయితే మీ ముందుకైతే వస్తాను. Please support me. క్లాత్ని అయితే ముందుగా 4 ఫోల్డ్స్ అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డింగ్ నా వైపు పెట్టుకున్నాను, ఓపెన్స్ అటువైపుకు ఉండేలాగా పెట్టుకోవాలండి. ఎప్పుడైనా మనం కటింగ్ చేసేటప్పుడు ఇలాగ పెట్టుకోవాలి కదా. షోల్డర్ అయితే 6.5 అయితే మార్కింగ్ చేసుకున్నాను. సేమ్ షోల్డర్ అయితే ఎంత మార్కింగ్ చేసుకున్నాను కూడా ఆర్మ్ రౌండ్ కూడా అంతే మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు చెస్ట్ వచ్చేటప్పటికి 10 అయితే మార్కింగ్ చేస్తున్నానండి. వేస్ట్ వచ్చేటప్పటికి 9.5 మార్కింగ్ చేస్తున్నాను. ఎవరి సైజుని బట్టి వాళ్ళైతే వాళ్ళ చెస్ట్ ఫోర్త్ అయితే డివైడ్ చేసుకుని మనం అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఎప్పుడైనా మెజర్మెంట్ ఒకే రకంగా ఉంటుంది. సేమ్ లెంత్ వచ్చేటప్పటికి ఎవరి సైజుని బట్టి వాళ్ళైతే 2, నేనైతే 38 పెట్టాను. ఇక్కడ నుంచి మనం వేస్ట్ దగ్గర నుంచి కింద క్రాస్ తీసుకుంటున్నాం కాబట్టి అక్కడ కొంచెం క్రాస్గా తీసుకోవాలి. అప్పుడే మనకి అంబ్రెల్లా లాగా కొంచెం ఏ లైన్ కటింగ్ లాగా వస్తుంది. అప్పుడే కొంచెం షేప్ అనేది బాగుంటుంది. కింద విమ్మా కూడా ఎక్కువ వస్తుంది. స్ట్రైట్ కటింగ్ కాకుండా కొంచెం యూ షేప్లో వచ్చేలాగా కట్ చేసుకోవాలి. మళ్ళీ మార్కింగ్ కనపడటం కోసం కూడా మీకు కొంచెం స్ట్రాంగ్గా కూడా గీసి చూపిస్తున్నాను చూడండి. కింద కూడా అట్లాగే కొంచెం కర్వ్ పైకి కొంచెం 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని అక్కడైతే కర్వ్ తీసుకోవాలి. చూడండి, మీకైతే మార్కింగ్ లైట్గా ఉంది, నేను కొంచెం స్ట్రాంగ్గా అయితే గీస్తున్నాను. కింద కొంచెం కర్వ్ షేప్ అన్నాను కదండి, అందుకని కొంచెం రౌండ్ షేప్ వచ్చేలాగా అయితే కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. సైడ్ కటింగ్ వచ్చేటప్పుడు కన్నా ఎక్కువ ఖర్చు వదలక్కర్లేదు, మనకి ఎక్కువ ఖర్చు అవసరం లేదు దీనికి. కొంచెం హాఫ్ ఇంచ్ వరకు ఖర్చు వదులుకొని కట్ చేస్తే సరిపోతుందండి, ఎక్కువ ఖర్చులు అవసరం లేదు దీనికి. దీనికి ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఏం లేదండి. ఫ్రంట్ నెక్లో కొంచెం మనం 2 ఇంచెస్ అయితే గ్యాప్ పెట్టుకొని షోల్డర్ పక్కన 2 ఇంచెస్ బారుకు స్ట్రైట్గా అయితే పీస్ కట్ చేసుకొని ఓపెన్గా మార్చుకోవాలండి.
ఇప్పుడు ఇదిగోండి, అలా కట్ చేసుకున్నాక మనకైతే పీస్ ఇలా రెడీ అవుతుంది. వీడియో అయితే మిస్ అయిందండి, అందుకే మీకు ఇలా ఫొటోస్ యాడ్ చేస్తున్నాను. మీకు క్లియర్గా ఉంది కదా, నీట్గా అర్థమవుతుంది.
ఇప్పుడైతే మనం ముందుగా 1.5 ఇంచ్ తోటి పొడవు క్లాత్ అయితే కట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఫస్ట్ ముందుగా షోల్డర్ అయితే జాయిన్ చేసుకున్నాం. మనం నెక్ అయితే ఏం కట్ చేసుకోలేదు కదండి, అందుకోసం అని చెప్పి ఫస్ట్ ఆర్మ్ హోల్స్ కరెక్ట్గా ఈక్వల్గా ఉండేలాగా రెండు ఆర్మ్ హోల్స్ని ఫ్రంట్ రెండు రైట్ సైడ్స్ మ్యాచ్ చేస్తూ కుట్టుకోవాలి. రాంగ్ సైడ్లో స్టిచ్ వేసుకోవాలి. మనం ఒక షోల్డర్ అయిపోయింది కదండి. ఇప్పుడు రెండవ షోల్డర్ని కూడా సేమ్ ఆర్మ్ హోల్ దగ్గర మ్యాచ్ చేసుకొని యువతల పక్కకు వచ్చేలాగా మనం స్టిచ్ అయితే వేసేసుకోవాలి. రెండింటిని కూడా ఇలా జాయింట్ చేసేసుకుంటే మనకి షోల్డర్ అనేది జాయింట్ అయిపోతుంది. ఇలా షోల్డర్ జాయింట్ చేసేసుకున్నాక మనము ఫస్ట్ ఓపెన్ ఉంది కదండి, ఆ ఓపెన్కి మనం ఆల్రెడీ ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పీస్ని అయితే యాడ్ చేసుకోవాలి. రైట్ సైడ్ యాడ్ చేసుకొని రాంగ్ సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలి. రైట్ సైడ్ పెట్టుకొని ఆ క్లాత్ని అయితే అటాచ్ చేసుకోవాలండి. ఇది రాంగ్ సైడ్ యాడ్ చేసుకుని రైట్ సైడ్ కూడా పట్టీలాగా పెట్టుకోవచ్చు. నేనైతే లోపల పక్కకు పెడుతున్నానండి, లేదు పైన గోట్లా కావాలంటే కూడా పట్టీలాగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు రివర్స్లో ఒక స్టిచ్ అయితే వేసేస్తే నీట్గా ఉంటుందండి. అప్పుడు మనం టర్న్ చేసినప్పుడు కరెక్ట్గా వస్తుంది. అందుకోసమే రివర్స్లో మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసాను. ఇప్పుడు డబల్ ఫోల్డ్ చేసేసి రివర్స్లో స్టిచ్ వేసేసుకుంటున్నానండి. ఫోల్డ్ చేసేటప్పుడు మొత్తం ఈక్వల్గా ఒకే సైజులో వచ్చేలాగా చూసుకోవాలి. ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ కాకుండా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ మనం చివరి వరకు ఇలాగే కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్నాక ఎక్స్ట్రా ఉన్న దారాన్ని కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే మనం చివర ఆల్రెడీ మనం స్టిచ్ చేసాం కదండి, ఆ ఎడ్జ్ కూడా ఒకసారి స్టిచ్ చేసామంటే స్ట్రాంగ్గా నీట్గా ఉంటుందండి, స్టిఫ్గా ఉంటుంది. అందుకని మళ్ళీ నేను ఇంకోసారి రివర్స్లో స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇక్కడ అలా స్టిచ్ వేయటం మూలన బాగుంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది, పైకి లేచిపోకుండా నీట్గా ఉంటుంది. అందుకని ఈ చివర కూడా ఇంకో స్టిచ్ అయితే వేస్తున్నాను. సేమ్ రెండవ సైడ్ కూడా ఇలాగే స్టిచ్ చేసుకోవాలండి. 2 ఓపెన్స్ కూడా ఇలా స్టిచ్ చేసేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనం షోల్డర్ ఆల్రెడీ జాయింట్ చేసుకున్నాం కదండి, ఆంబోల్కి ఇలా ఒక పట్టి ఒక క్లాత్ తోటి పైపింగ్ లాగా కానీ పట్టీలాగా కానీ వేసుకోవచ్చు, లేదా ఇలాగా డబల్ ఫోల్డ్, ఇప్పుడు నేను ఫోల్డ్ చేస్తున్నట్టు డబల్ ఫోల్డ్ చేసైనా కుట్టుకోవచ్చు. మనకు నచ్చినట్లయితే మనం కుట్టుకోవచ్చండి. ఇలా డబల్ ఫోల్డ్ చేయటం మూలన సన్నగా నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది. అక్కడ మనం పైపింగ్ వేసుకోవాలనుకుంటే పైపింగ్ వేసుకోవచ్చు, మ్యాచింగ్ కావాలంటే మ్యాచింగ్, డిఫరెంట్ కావాలంటే డిఫరెంట్ కూడా రెండు ఆంబోల్స్కి ఇలాగే ఫోల్డ్ చేసుకొని డబల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసేసుకుంటే మనకి ఆంబోల్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఎక్స్ట్రా ఉన్న దారాన్ని కట్ చేసేసుకుంటే మనకి ఇవి రెడీ అయిపోయినాయి కదండి. సేమ్ ఇదే విధంగా రెండోది కూడా స్టిచ్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదండి, రెండు రెడీ అయిపోయినాయి. రెండు రెడీ అయిపోయిన వాటిని సైడ్స్ జాయింట్ చేసుకుంటున్నానండి. రెండు సైడ్స్ కలుపుకుంటూ జాయింట్ చేసుకుంటే మనకి సైడ్స్ అనేవి జాయింట్ అయిపోతాయి. ఎక్కువ ఖర్చు వదలలేదండి, ముందుగానే చెప్పాను కదా కటింగ్ చేసేటప్పుడు ఖర్చు చాలా చాలా సన్నగా వదులుకున్నాను అని. కోటు కాబట్టి ఎక్కువ ఖర్చు ఉంటే బాగోదు, అందుకే సన్నగా హాఫ్ ఇంచ్ వెడల్పుతోటి ఖర్చు వదులుకొని మనం స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చివరి వరకు స్ట్రైట్గా ఒకే స్టిచ్ వేసుకుని ఎక్స్ట్రా ఉన్న దారాన్ని కూడా మనం కట్ చేసుకుంటే సైడ్ అనేది రెడీ అయిపోతుందండి. ఇదే విధంగా రెండవ సైడ్ కూడా మనం స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రంట్ కోట్ ఓపెన్ దగ్గర నుంచి చుట్టూతా రౌండ్గా మనము డబల్ ఫోల్డ్ చేసుకొని అయితే కింద వైపునైతే కుట్టుకోవాలి. అంబ్రిల్లా కటింగ్ లాగా వచ్చిందండి కింద, అందుకోసం డబుల్ ఫోల్డ్ చేసుకుంటూ సన్నగా ఫోల్డ్ చేసుకోవాలండి, మరీ లావుగా ఫోల్డ్ చేయకూడదు. చిన్నగా సన్నగా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. లేదు అంటే కింద పట్టీ కూడా వేసుకోవచ్చు. ఇలా అయితే కింద ఫోల్డింగ్ కూడా అయిపోయింది కదండి. మనకి ఎక్స్ట్రా ఉన్న దారాన్ని అయితే కట్ చేసేసి, ఇంతకీ ఈ క్లాత్ ఏందో నేను చెప్పలేదు కదండి, నేనైతే పాలిస్టర్ తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీకు నచ్చిన క్లాత్ అయితే తీసుకోవచ్చు. 1 ఇంచ్ గ్యాప్ తోటి అయితే నేను ఈ క్లాత్ తీసుకొని సన్నగా మడిచి కుట్టుకుంటున్నానండి. స్ట్రైట్ పీస్ అయినా క్రాస్ పీస్ ఏం కాదు. డోరీ కోసము ఎక్స్ట్రా ఉన్న క్లాత్నంతా కూడా దారాన్ని క్లాత్ని కూడా కట్ చేసేసుకోవాలి. మనం సన్నగా ఉండాలి కాబట్టి ఎంతైతే కావాలో లోపల ఖర్చు వరకు ఉంచుకొని కట్ చేసుకొని టర్న్ చేసుకోవాలి. మనకి డోరీ కావాలి కాబట్టి నేనైతే ఈ నీడిల్ని నేను మీషోలో అయితే తెప్పించుకున్నానండి. చాలా యూస్ఫుల్గా ఉంది. స్ట్రైట్ పీస్ కానీ క్రాస్ పీస్ కానీ చాలా ఈజీగా నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇలా అయితే మనం డోరీని అయితే రివర్స్ చేసేసుకోవాలి. కొంచెం కొంచెంగా నీట్గా మొత్తం రివర్స్ చేసేసుకున్నాక మనం దాన్ని అయితే మిడిల్ పాయింట్ వరకు మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మనము మనకి ఎంతైతే కావాలో అంత కట్ చేసుకోవచ్చు. డోరీ పొడవైతే నేను టోటల్ 1 మీటర్ పెట్టానండి. 1 మీటర్లో హాఫ్ హాఫ్ కట్ చేస్తున్నానండి. అటువైపుకి హాఫ్ మీటర్, ఇటువైపుకి హాఫ్ మీటర్ అయితే మిడిల్లోకి అయితే కట్ చేసేసాను. ఇప్పుడు మనము షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు వేస్ట్ వరకు 15 ఇంచెస్ వరకు వచ్చే వరకు మెజరింగ్ చేసుకోవాలి. 2 సైడ్స్ కూడా మెజర్ చేసుకొని అక్కడ కరెక్ట్గా అటాచ్ చేసుకోవాలి. డోరీని రెండు కూడా ఈక్వల్గా వచ్చేలాగా అటాచ్ చేసుకోవాలి. ఒక డోరీ పైకి ఒక డోరీ కిందకి రాకుండా ఎగ్జాక్ట్గా షోల్డర్ నుంచి కిందకి 15 ఇంచెస్ ఉండేలాగా మార్కింగ్ చేసుకొని 2 డోరీస్ అటాచ్ చేసేసుకున్నాక కింద అయితే నేను వాటికి డోరీస్కి చిన్న సమోసాల్లాగా యాడ్ చేసుకున్నాను నెట్ క్లాత్ తోటి. ఈ ప్లేస్లో మీరు డోరీస్ కానీ హ్యాంగింగ్స్ ఏదైనా అటాచ్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసి తీసేస్తున్నాను. ఈ ఇదిగోండి సమోసాని అయితే టర్న్ చేసుకుంటే ఇలా వచ్చింది, చాలా బాగుందండి. ఇలాగే సేమ్ అటువైపు కూడా మనం స్టిచ్ చేసుకుంటే మనకి కోట్ అనేది రెడీ అయిపోయింది. shrug అంటారు, కోట్ అంటారు, ఎలా కావాలంటే అలా అనుకోవచ్చండి. ఇదిగో చూడండి, ఇలా లాంగ్ కోట్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Nunna Surekha.
Please subscribe చేసి సపోర్ట్ చేయండి.